హలో హలో, చాలా మంచి శుభపరిణామం. చాలా రోజుల నుంచి వెళ్ళి మనం జగిత్యాల జిల్లా కేబుల్ టీవీ ఆపరేటర్ సమావేశం నిర్వహించడం, కానీ ఈ విధంగా కలుసుకోవడం శుభపరిణామం. పిలవగానే విచ్చేసిన వి డిజిటల్ ఎండి గారు గౌరీ శంకర్ గారికి సుస్వాగతం. దయచేసి వేదిక కోరు స్టేజ్ మీద అందించాల్సిందిగా కోరుకుంటున్నాను.
Sir. Sir welcome.
Cable operators, M M S Os అందరికీ పేరు పేరున ఆత్మీయ సమావేశం వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ధని త్రయోదశి కార్యక్రమం. ఈరోజు అందరూ ధనవంతులు కావాలని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమం పురస్కరించుకొని ముఖ్యంగా విచ్చేసిన సిఇఓ గౌరీశంకర్ గారికి, గోపి గారికి మన ఆపరేటర్ పక్షాన వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. కార్యక్రమం ఒక పది పది నిమిషాలు ముగించి భోజనం చేసుకుందాం అంతే. సిఇఓ గారు మన నెట్వర్క్ దాని గురించి మొత్తం వివరిస్తారు మనకు. వి డిజిటల్ లాంచ్ చేయబోతున్నాము, దాని గురించి చెప్తారు. వి డిజిటల్ అండ్ ఇంటర్నెట్ వారు ప్రాపర్ విజయవాడ విజయవాడ నుంచి ఇక్కడ రావడం జరిగింది.
ఫస్ట్ మీరు అందరు ఇక్కడికి ఇలాగా మిమ్మల్ని అందరూ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. సో నేను జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో నేను చెప్పాల్సింది జస్ట్ బ్రీఫ్ ఇస్తాను మా కంపెనీ గురించి. సో విన్సాట్ డిజిటల్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది మన ఇది joint venture company. So Hinduja group ఈ కంపెనీలో పార్ట్నర్గా ఉన్నారు. అండ్ మేము ఫార్టీ నైన్ పర్సెంట్ స్టేక్తో మేనేజింగ్ డైరెక్టర్గా ఉండి కంప్లీట్ ఈ బిజినెస్ మొత్తాన్ని, కంపెనీని మొత్తం గ్రోత్ మొత్తం నా చేతిలోనే ఉంది, మేమే చూసుకుంటున్నాను. మేము నేను యాజ్ ఏ ఎంఎస్ఓగా ఈ బిజినెస్లో రాకముందు రెండు వేల పన్నెండు నుంచి మేము ఐఎస్పి బిజినెస్లో ఉన్నాము. అంతకుముందు Signum digital networks private limited పేరు మీద ఉండే దాన్ని fibre X networks private limited పేరు మీద మేము ఇంటర్నెట్ సర్వీసెస్ ఏపీ అండ్ తెలంగాణలో మేము అందిస్తున్నాం జరిగింది. సో ఇంటర్నెట్తో పాటు ఈరోజు కేబుల్ కూడా మేము ఈ ఒక పెద్ద ఎత్తున ఒక పది లక్షల కనెక్టివిటీ రెండు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కేబుల్ టీవీ ఆపరేటర్లతో కలిసి బిజినెస్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో మేము ఈ వెంచర్ని హిందూజా గ్రూప్తో స్టార్ట్ చేయడం జరిగింది. నేను దీనికి ముందుగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైబర్ నెట్ లిమిటెడ్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కూడా చేశాను. అక్కడ నేను చూసింది ఏంటంటే ప్రతి ఆపరేటర్ ఆల్మోస్ట్ ఇరవై నాలుగు వేల మంది ఆపరేటర్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. సో దాంతోపాటు తెలంగాణలో కూడా ఒక పద్దెనిమిది వేల మంది ఆపరేటర్ల వరకు, పదిహేను నుంచి పద్దెనిమిది వేల మంది ఆపరేటర్లు కూడా తెలంగాణలో ఉన్నారు. కేబుల్ ఆపరేటర్లు ఇరవై సంవత్సరాలకు, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ఇదే నెట్వర్క్లో ఉండి కాలక్రమేణా ఈ రోజు వస్తున్న డిజిటల్ రెవల్యూషన్లో భాగంగా ఏదైతే బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ కావచ్చు, ప్రైవేట్ ప్లేయర్లు ఇదే బిజినెస్లోకి ఎంటర్ అవ్వడము and five G services rollout అవ్వడం వల్ల కస్టమర్కి ఈరోజు డిమాండ్స్ అనేవి డిఫరెంట్గా మారిపోయాయి. ఒకప్పుడు కేబుల్ టీవీ ఒకటే ఇంట్లో మేజర్ ఎంటర్టైన్మెంట్ సాధనంగా ఉండేది. కానీ ఈరోజు డేటా సర్వీసెస్ వచ్చిన దగ్గర నుంచి కస్టమర్ యొక్క ఆలోచన విధానం కూడా మారటం జరుగుతూ వచ్చింది. మన కేబుల్ ఆపరేటర్ కూడా ఎన్ని సంవత్సరాలు ప్రతి ఇంటికి అందరికి కస్టమర్కి అందుబాటులో ఉండి మన సర్వీస్ ఇస్తూ వచ్చాము. దీంతో పాటు కేబుల్ టీవీతో పాటు మనకున్న నెట్వర్క్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకొని ఎఫ్డిఐ సర్వీసెస్ని అంటే ఆర్ఎఫ్ కేబుల్ని కాస్త మీరు ఫైబర్కి మార్చుకోగలిగితే మీరు రాబోయే రోజుల్లో ఇదే బిజినెస్ ఈరోజు నెంబర్లు తగ్గిపోయి వెయ్యి కనెక్షన్స్ ఉన్న ఆపరేటర్ ఈరోజు నాలుగు వందల ఐదు వందల కనెక్షన్స్కి పడిపోవడం జరిగింది. సో ఈ నాలుగు వందల ఐదు వందలు ఉన్న కనెక్షన్స్ ఉన్న ఆపరేటర్ మీరు ఎఫ్డిఐ చేయడం వల్ల ఎనిమిది వందలు తొమ్మిది వందలు కనెక్టివిటీ కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మేము చూస్తున్నాం, మేము మా ఏరియాలో కావచ్చు, విజయవాడలో మాకు ఒక పన్నెండు వేల కనెక్టివిటీ బ్రాడ్బ్యాండ్ ఎఫ్టిహెచ్ కనెక్టివిటీ ఉంది. మాకు ఉన్న రెవెన్యూ కూడా చాలా మంచి రెవెన్యూ ఉంది. సో పన్నెండు వేల కనెక్షన్స్కి మేము మా మ్యాన్ పవర్ కూడా నలభై మంది మాత్రమే. సో మేము అక్కడ ఆల్రెడీ మేము ఎక్స్పీ మా ఎక్స్పీరియన్స్ ఉంది అక్కడ, మేము చూస్తున్నాం మా రెవెన్యూస్ కానీ మాకు మాకు వచ్చే ఇన్కమ్ కావచ్చు, దాంతోపాటు కేబుల్ టీవీ ఇస్తున్నాము, బ్రాడ్బ్యాండ్ ఇస్తున్నాము, అండ్ ఓటీటీ యాప్స్ కూడా బండిల్ చేసి ఇస్తున్నాము. సో ఇవన్నీ ఏంటంటే మేము ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసి పెద్ద నెట్వర్క్స్లో మేము ఆల్రెడీ వర్క్ చేయడం వల్ల అక్కడ ఆపరేటర్లు ఆరు వేల మంది ఆపరేటర్లు కలిపి పది లక్షల కనెక్షన్స్ అంటే వన్ మిలియన్ పది లక్షల కనెక్షన్స్ ఎఫ్డిహెచ్ కనెక్షన్స్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ఏపీ ఫైబర్తో. సో వాళ్ళందరికీ ఒకటే సర్వీసెస్, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ సర్వీసెస్ బాగున్నా బాగోలేకపోయినా సరే ఎందుకు కస్టమర్ అలాగ నిలబడి ఉన్నాడు అంటే వాళ్ళకు బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ రావడం, టీవీలో యూట్యూబ్ చూసుకోవడము అండ్ సీరియల్స్ కానీ ఏ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన ఆన్ డిమాండ్ సర్వీసెస్ కస్టమర్కి అందడం, మారుమూల పల్లెటూర్లకు కూడా అందడం జరుగుతుంది. సో ఇక్కడ మేజర్ మీరు సర్వీస్ ప్రొవైడర్గా మేము ఉండొచ్చు, లేదంటే ఇంకొక రేపు ఆ తెలంగాణలో టీ ఫైబర్ రావచ్చు, లేకపోతే ఇంకొకరు రావచ్చు, ఎవరైనా రావచ్చు. నేను మా కంపెనీ గురించి మాట్లాడట్లేదు ఇక్కడ. ఆపరేటర్స్ యొక్క సస్టైనబిలిటీ అంటే వాళ్ళ బిజినెస్లో ఉండాలి, ముందుకెళ్ళాలి, కంపల్సరీ వాళ్ళు అగ్రెసివ్గా ఎదగాలి అనే దాని గురించి మీరందరూ బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ని డెలివరీ చేయడానికి మీ నెట్వర్క్ మీరు రెడీ చేసుకోవాలి. ఈరోజు మీరు చూడొచ్చు, మీరు కేబుల్ టీవీ నెట్వర్క్లో మీ సెటప్ బాక్సులు ఇచ్చి కస్టమర్ సర్వీస్ ఇస్తూ వచ్చారు. ఈరోజు మేము కేబుల్ టీవీ నెట్వర్క్లో ఇంకా బెటర్ సర్వీసెస్ ఇచ్చి కస్టమర్ని మనకు మనకు స్టిక్ అయి ఉండేటట్టు డిటిహెచ్కి కాంపిటీషన్గా వి డిజిటల్ ఆపరేటర్లకు ఇచ్చే బెనిఫిట్ ఏంటంటే quality of services, major high definition బాక్సెస్ని ఎప్పుడు అవైలబిలిటీలో ఉంచడము, ఎన్ని బాక్సెస్ కావాలని అన్ని బాక్సులు డిస్ట్రిబ్యూటర్ కావచ్చు, ఆపరేటర్ కావచ్చు, మేము సపోర్ట్ చేయడము, లోకల్ ఛానల్స్ కావచ్చు, పే ఛానల్ కంటెంట్ కావచ్చు, క్వాలిటీ కంటెంట్ ఇవ్వడము. సో ఇవన్నీ ఏంటంటే మీకు యాడ్ ఆన్ సర్వీసెస్. మీరు ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ నెట్వర్క్ని మీరు జాగ్రత్తగా కనెక్టివిటీని కాపాడుకొని ఆ రెవెన్యూస్ని కాపాడుకొని డిడిహెచ్లకు వెళ్లకుండా ఉండడానికి ఇది ఒక మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. దీంతో పాటు మేము మీరు అందరూ రాత్రి రాత్రికి ఎఫ్టిహెచ్ అందరు చేయలేరు, అండ్ స్లోగా మీరు ఎఫ్టిహెచ్ చేసుకోవడానికి సేమ్ మా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ద్వారానే మన సూర్యం గారు, తర్వాత మన సత్యం గారు, మేము అందరం కలిసి ప్రతి ఆపరేటర్కి మీకు ఓఎల్టీస్ కావాలన్నా సరే, ఓఎన్యూస్ కావాలన్నా సరే, మీరు ఎఫ్టిహెచ్ చేసుకోవడానికి మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా సరే కంపెనీ మీకు ప్రొవైడ్ చేస్తుంది. సో ఫస్ట్ ఫేజ్లో మీకు ఉన్న ఎగ్జిస్టింగ్ కనెక్టివిటీ మనం వి డిజిటల్కి మీరు మైగ్రేట్ చేసుకోవడము, మీ నెట్వర్క్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడము, కనెక్టివిటీని పెంచుకోవడానికి సపోర్ట్ కావాలన్నది ఇస్తూ మీరు ఎఫ్టిహెచ్ మార్చుకోవడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ పరంగా కావచ్చు, మీకు టెక్నాలజీ పరంగా కావచ్చు, మేము ప్లాన్స్ పరంగా కావచ్చు, మేము మీకు సపోర్ట్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. సో మాకు ఆల్మోస్ట్ మేము ఇంత షార్ట్ టర్మ్లో లాస్ట్ ఫిఫ్టీన్ మంత్స్ ఫిఫ్టీన్ మంత్స్లో అంటే ఏప్రిల్ ఇరవై ఇరవై రెండున మేము వర్క్ స్టార్ట్ చేసాము V digital expansion. Almost we are reaching to మూడు మూడు లక్షల కనెక్టివిటీ షార్ట్ ఆఫ్ పదిహేను పదిహేను నెలల్లో పదిహేను నుంచి పద్దెనిమిది మంత్ మంత్స్లో మూడు లక్షల కనెక్టివిటీకి రీచ్ అయ్యాం. నెక్స్ట్ రాబోయే ట్వంటీ ఫోర్ మంత్స్లో మా టార్గెట్ పది లక్షల కనెక్టివిటీ ఏపీ అండ్ తెలంగాణ రీచ్ అయ్యే విధంగా మేము ప్రణాళికలు చేసుకొని ఇన్వెస్ట్మెంట్స్ ముందుకెళ్తున్నాం బాక్సెస్లో. దాంట్లో భాగంగానే మేము ఇక్కడ ఇక్కడ మనం గుడ్ పార్ట్నర్స్ అంటే మంచి వాళ్ళతో మేము బిజినెస్ ఎవరైతే మనం చూస్ చూస్ చేసుకుంటున్నాం, చూస్ చేసుకొని ఎవరితో మనం వెళ్ళగలిగితే మనకు బాగుంటుంది, వాళ్ళకు అక్కడ బాగుంటుంది అనేది గుడ్ పీపుల్తో మేము ట్రావెల్ చేయాలనుకుంటున్నాము. సో ఇక్కడ మేము జగిత్యాల ఇక్కడికి వచ్చి రేపు మేము కొత్తగా ఇవ్వబోయే ఐపీటీవీ సర్వీసెస్ కావచ్చు, బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ కావచ్చు, తెలంగాణలో ఒక ఫస్ట్ రోల్ మోడల్ మోడల్గా ఇక్కడే లాంచ్ చేద్దామని కూడా మేము లాస్ట్ టైం మా మాటల్లో మేము డిస్కస్ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇక మీద మేము కంటిన్యూగా మేము ఇక్కడికి మా కంపెనీ వైపు నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా సరే మీ ఆపరేటర్లందరికీ మేము ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. Thank you.
Jagtial ఆపరేటర్లందరికీ వచ్చి విచ్చేసినందుకు స్వాగతం, సుస్వాగతం. త్వరలో మా వి డిజిటల్ మెంబర్స్ అందరికీ మేము ట్రిపుల్ ప్లే సర్వీసెస్ కింద ఈ బాక్స్ లాంచ్ చేస్తున్నామండి. ట్రిపుల్ ప్లే సర్వీసెస్ మీరు ఒకే కనెక్షన్తో triple play phone, internet, T V దీని ద్వారా ఇది చేసుకోవచ్చు.
So ఆపరేటర్లు కూడా ఆల్రెడీ మీ అందరికీ సిగ్నల్ త్రూ అయ్యిందని అనుకుంటున్నాను నేను. సో అందరికీ సిగ్నల్ ఎలా ఉంది? బాక్స్ కూడా కనెక్ట్ చేసుకుని చూసారా? సో ఎవరైనా ఒకరిద్దరు మాట్లాడగలరా? సో మన సర్వీసెస్ ఎలా ఉన్నాయి? హెచ్డి బాక్స్ ఒకటేనే కాదు, మేము ఫర్దర్గా ఏదైతే నెట్వర్క్లో అప్డేట్ అవుతుంది, జియో హాత్వేలా జియో తర్వాత ఎయిర్టెల్ ఫైబర్ లాంటి నెట్వర్క్స్ కూడా కాంపిటీషన్గా ఆపరేటర్లు నిలబడి బిజినెస్ చేసుకోవడానికి కావాల్సిన సపోర్ట్ కూడా కంపెనీ నుంచి మేము ఇస్తున్నాము, ఇవ్వబోతున్నాము అని తెలియజేయడానికి మేము చూపిస్తున్నాము.
దీంతో కొత్తదనంతో మనం ఇంకా మంచి అది కావాలని కోరుకుంటూ, ఇది బాక్స్ రీప్లేస్మెంట్ చాలామందికి లాభసాటి ఉంటుంది. అన్నగారు చెప్పారు నాకు బాగా లాభసాటి ఉంటుంది. ఇప్పుడు అన్ని ముసలి బాక్సులు అయిపోయినాయి. మరి మీరు చూస్తున్నారు ఏ రిపేర్ ఉన్నా ఏం కదా అన్నది. ఈ బాక్స్ తీసుకోగా తీసుకొని ఇచ్చేటప్పుడు కూడా మనకు లాభసాటిగానే ఇస్తారు. దాని ద్వారా మంచిగా అనిపించింది నాకైతే. అన్నగారితో ఇన్ని రోజులు ఉన్నందుకు నాకు బాగా అది హెల్ప్ఫుల్ ఉంది. ఇప్పుడు కూడా హెల్ప్ ఉంటుంది. అన్నగారితో ఉన్న వాళ్ళకి మాత్రమే హెల్ప్ ఉంటుంది. ఇక ముందు కూడా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా అన్నగారితో ఉండాలని కోరుకుంటూ.
సార్ మీకు తెచ్చుకోలేరు.
సూర్యన్న ఫస్ట్ సూర్యం గారికి అందజేయాల్సిందే కోరుతున్నాను.
గౌరవ సూర్య గారికి మొదటి బాక్స్ వి డిజిటల్ జగిత్యాల సిటీ.
తర్వాత చెప్పు, నువ్వు చెప్పు.
Sir look at sir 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 sir
Rajender గారు,
వాళ్ళ పేరు
thank you.
Dangu Shekhar గారు,
Srikanth భాయ్, వేరన్న, అంజన్న, తుంగూరు శంకరన్న, తులస రాజన్న, శంకరపేట వెంకటేష్, తిరుపతన్న, గాంధా శేఖరన్న, తక్కపల్లి కృష్ణన్న, నందవన్న, నందవన్న, నూతన్ సీనన్న, ముదం సీనన్న,
Okay sir. Ordinary ordinary flash దెంగాను ఎంతమందికి మామూలు ఫ్లాష్ కదా.
గోపి, సతీష్,
ఓకే సార్, ఫోటోలు సార్ ఒకసారి ఒకసారి అందరూ టీం పెట్టండి సార్.
కరుణాకరన్న.
ఓకే, మన కిటికీలలోనే దారం వేస్తాను
ముదం శ్రీను గారు, గొల్లపల్లి మండలం ముదం శ్రీను గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. పరిచయం.
సార్ అండి ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
టెక్నాలజీని ఎప్పటికప్పుడు మనకు ఎలాంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేసి అందరికీ సహాయపడుతూ మనకు అందిస్తున్న సత్యమన్న గారు ఎంతో.